ముందరగా అందరి మా బంజారా సోదరులందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకుంటున్నందుకు శుభాకాంక్షలు. ముఖ్యంగా సేవాలాల్ గురించి చెప్పినట్టయితే మనము అందరికీ తెలుసు. సో ఒక సద్గురు, మా బంజారా కమ్యూనిటీకి ఆది గురువు లాంటి వ్యక్తి. సో దీంట్లో ముఖ్యంగా ఆయన ఆచరించింది ఏంది అంటే, ఒక అగమ్య గోచరంగా ప్రయాణం అయిపోతున్న ఒక జాతిని దగ్గరికి తీసుకొచ్చేసి, ఒక దగ్గర తీసుకొచ్చేసి, అందరినీ ఒక ఏకతాటికి తీసుకొచ్చేసి, వీళ్ళందరికీ ఒక విద్య, ఒక ఒక కల్చర్, ఒక సంస్కృతి లాంటివి కొన్ని నేర్పించేసి, ఎప్పుడైతే కల్చర్ అనేది లేకపోతే ఆ ఆ జాతికి మనుగడ ఉండదు. కాబట్టి ఈ కల్చర్ని ఒకటి అలవాటు చేసి దానికి కొన్ని నియమ నిబంధనలు లాంటివి కొన్ని పెట్టి, సో ఆ కొంత ఆ కొన్ని నిబంధనలు పాటించినప్పుడైతే జాతి గౌరవం వృద్ధి చెందుతుందని చెప్పేసి ఆ దాంట్లో ముఖ్యంగా ఆయన ఒక ఆచరించి అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి సో ఈరోజు ఆయన యొక్క జయంతిని మేము అందరం కూడా జరుపుకుంటున్నాము. దీనికి అందరికి కూడా అందరికీ శుభాకాంక్షలు. Thank you, thank you. జై సేవాలాల్.
ఈరోజు శ్రీ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుండి వచ్చినటువంటి మా గిరిజన సోదరులందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణలోనే ఈరోజు బంజారా జాతి అనేది ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం మీద ముడిపడి ఉన్నది. ఈరోజు సేవాలాల్ మహారాజ్ ఈరోజు బంజారాలను ఒక నే దిశానిర్దేశం చేయడం ఏంటంటే, ఈరోజు బంజారా జాతికి ఒక ప్రత్యేకమైన సంస్కృతి ఉంది. ఈరోజు బంజారాలందరూ కూడా ఎక్కడో అడవుల్లో ఎక్కడో పుట్టి పెరిగి ఉండేవాళ్ళు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మంచి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్నీ ఎదిగి బంజారాలందరూ కూడా కూడా ఒక దాటిపై ఉండి కూడా వాళ్ళ హక్కులను సాధించాలి, వాళ్ళ హక్కు వాళ్ళు ఎక్కడ కూడా తక్కువ కాదు అని చెప్పేసి చాటి చాటి చెప్పినటువంటి ఈరోజు సేవాలాల్ మహారాజ్ వారి అడుగుజాడల్లో మేమందరం కూడా ఈరోజు జరు ఈ కార్యక్రమాలు, ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు మా జాతి జాతి బిడ్డలందరికీ, ఉద్యోగులందరికీ కూడా వాళ్ళకి ఈరోజు సెలవు ప్రకటించడం కూడా వాళ్ళకి శుభాకాంక్షలు. మరియు ఈరోజు మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈరోజు మేము ఈరోజు పిక్నిక్ హోటల్ దగ్గర సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని పెట్టి సేవాలాల్ మహారాజ్ చౌరస్తాగా నామకరణం చేయాలని చెప్పేసి కోరడంతో వారు కూడా సానుకూలంగా స్పందించి మీరందరూ కూడా వచ్చి ఏకదాటిగా వచ్చి ఈరోజు మీరందరూ వస్తే ఖచ్చితంగా నేను ఆ పని మీరే చెప్పారో దాన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా గిరిజన సేవా సంఘం ఉత్సవ కమిటీ, మరి విద్యార్థి సంఘం, ఉద్యోగుల సంఘం అందరి మా గిరిజన పక్షాన అందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మా మా మహబూబ్నగర్ పట్టణంలో రవి చిల్డ్రన్ హాస్పిటల్ ఎండి గారు డాక్టర్ శేఖర్ నాయక్ గారు కూడా వచ్చి ఈరోజు వారి సూచనలు సలహాలు కూడా మాకు అందించి వారు అందరూ కూడా ఒక ఏకదాటిగా నడిచి మన జాతిని సంస్కృతిని అందరూ కూడా కాపాడాలని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. వారి సలహా సూచనలు కూడా తీసుకుంటూ మరియు అదే కాకుండా మాజీ మంత్రివర్యులు డీకే అరుణ గారు మరియు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా వారు కూడా వచ్చి ఈరోజు గిరిజనులందరూ కూడా ఏకదాటిగా ఉండి ఈరోజు దేశ రాజకీయాల చరిత్రను మార్చే స్థాయిలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక సంఘటితమై అందరూ ఏకదాటిగా కలిసి ఉంటే మేమందరం కూడా మీకు అందరికీ వ్యక్తిగత సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పేసి ఆ టెంపుల్ కట్టడానికి మరి గిరిజన భవన్ కట్టడానికి కూడా సహకరిస్తామని చెప్పేసి కూడా చెప్పడం మాట్లాడింది. వారికి కూడా మా గిరిజన జాతి పక్షాన మా సేవాలాల్ మహారాజ్ ఉత్సవ కమిటీ మరియు ఉద్యోగుల సంఘం పక్షాన కూడా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఈ శోభాయాత్రను ఇంత అతిపెద్దగా సక్సెస్ చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఉత్సవ కమిటీ అధ్యక్షులు రఘు మన రఘునాయక్ గారికి, ప్రధాన కార్యదర్శి ఛత్రపతి గారికి మరియు గౌరవాధ్యక్షులు దేవరామ్ నాయక్ గారికి మరి వారి బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. మేము ఈ సంఘం మా గిరిజన పక్షాన కూడా వారందరికీ కూడా సహాయ సహకారం అందిస్తామని తెలుపుకుంటూ మేము అందరికీ కూడా అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సేవాలాల్.